నమస్తే. YNRకి జగన్మోహన్ రెడ్డి మగాడా కాదా అని తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డికి ఆ మగాడు నిరూపించుకునేటువంటి ఒక అవకాశం కూడా లభించిందంటూ మరి YNR ఈరోజు ఒక వీడియో చేశాడు. అసలు ఈ YNR గారి బాధ ఏందో నాకు అర్థం కావట్లే. అరే నువ్వు కనీసం ఏం చేస్తున్నావో, అసలే అన్నకు 11 సీట్లు వచ్చి పార్టీలో ఎవడుంటాడో ఎవడు వెళ్ళిపోతాడో, పార్టీలో ముఖ్య ముఖ్య తలకాయలన్నీ కూడా పార్టీ గుడ్ బై చెప్పి అన్నా నీకు దండమన్నా అని చెప్పేసి పార్టీ వదిలేసి వెళ్ళిపోతుంటే ఈ సమయంలో నువ్వు అన్నకి పనితనం గురించి, అన్న మగతనం గురించి నీకు పనేందిరా బాబు, నాకు అర్థం కావట్లా. మొగుడు చచ్చి ఒకడేస్తే రంకు మొగుడు రాయేసాడు అన్నట్టు అన్న 11 సీట్లు వచ్చి ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి ఫైట్ చేస్తుంటే దాన్ని తీసి పక్కన పెట్టేసి, అంటే రాష్ట్ర ప్రజలు ప్రతిపక్షానికి కూడా పనికి రానటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి డిసైడ్ చేసుకుంటే ఇప్పుడు అన్నా పోయి ఢిల్లీని ఢీ కొడతాడా, మోడీకి వ్యతిరేకంగా వెళ్తాడా అని చెప్పేసి మాట్లాడుతున్నావు. దీన్నే పెద్దోళ్ళు సామెత చెప్పారు, మొగుడు చచ్చి ఒకడు ఏడుస్తుంటే రంకు మొగుడు వచ్చి రాయేసాడు అన్నట్టు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్నకి ఈ ఎలివేషన్స్ వేయటం, ఈ స్టంట్లు చేయటం అవసరమా? నీకు ఒక చిన్న మాట చెప్తా. అసలు మన YNR ఏమంటున్నాడంటే, రేపు 28వ తారీఖున స్టాలిన్ గారు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఆల్ పార్టీస్ అంటే మోడీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలతోటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాడు చెన్నైలో. ఎందుకంటే భాషా విధంగా కానివచ్చు, లేకపోతే మరే ఇతర దక్షిణ భారతదేశ మనోభావాల్ని గౌరవించకుండా ఉన్నట్లయితే దాని మీద మేము ప్రతిఘటించడానికి, అంటే మా ప్రాంతం, మా ప్రజల యొక్క అంతిమ వాళ్ళ యొక్క లబ్ధినే మాకు లక్ష్యం, ఆ లబ్ధికి ఏదైనా నష్టం జరిగితే మేము ప్రతిఘటించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం కోసం ఆయన చెన్నైలో ఒక ఆల్ పార్టీ మీటింగ్స్ పెడుతున్నాడు అని చెప్పేసి, ఆ మీటింగ్కి జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతారా? హాజరవటం ద్వారా బీజేపీ అంటే గతంలో కాంగ్రెస్ షర్మిల చెప్పారు కదా, బీజేపీ అంటే బాబు, jagan, పవన్ కాకుండా జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రయోజనాల కోసమే పాటుపడతాడు అని చెప్పే ప్రయత్నం, అది ప్రజలు అర్థం చేసుకునే సమయం దగ్గరలోకి వచ్చింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని, జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీని గడగడలాడించినటువంటి మగాడు, మన అలాంటి మగాడికి మోదీ కూడా పెద్ద లెక్క లేదు అని చెప్పే మెసేజీ ప్రజల్లోకి వెళ్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తన దమ్ము ధైర్యాన్ని నిరూపించుకునేటువంటి అవకాశం లభించింది అని చెప్పి YNR చెప్తున్నాడు. సరే, పెద్దోళ్ళు ఒక సామెత చెప్తారు. ఏం చెప్పారు పెద్దోళ్ళు? ఉట్టికి ఎగరలేనమ్మా ఆకాశానికి ఎగిరిందా, ఆకాశానికి నిచ్చెనేస్తానందంట. గతంలో 2019లో 21 మంది ఎంపీలు, 151 మంది ఎమ్మెల్యేలు, రాజ్యసభలో మెజారిటీ ఎంపీలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజే రాష్ట్ర ప్రయోజనాల కోసం మోడీని కనీసం మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని నోరెత్తి అడగలేక, కనీసం ప్రశ్నించలేక, కనీసం మోడీ గురించి వ్యతిరేకంగా సాక్షి పేపర్లో కూడా రాయటానికి భయపడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీని ఢీకొడతాడు, మోడీకి నిలబడతాడు. ఇవన్నీ ఏంది?
ప్రాసలు పంచులు కలిపి నువ్వు వేస్తున్నావు తప్ప నుంచి అన్న దగ్గర ప్రయాసలు నువ్వు ఎంత ఆత్రపడినా అన్న దగ్గర అంత ఆవేశం లేదన్నా. ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్న పరిస్థితి ఏందో అన్నకు తెలుసు. అన్న పరిస్థితి ఏందనంటే కింద సీట్ కింద సెగ్గడ్లు లేసాయి, సరిగ్గా కూర్చోలేని పరిస్థితిలో ఉన్నాడు. ఈ టైంలో అన్న పరిగెత్తడాలు, మోడీ మీద యుద్ధాలు చేయటాలు ఇవన్నీ అవసరమా? అవసరమా? నువ్వేదో ఇప్పుడు ఆయన పిలుస్తాడు, పిలిచినామంటే మనోడు వెళ్తాడా? వెళ్ళాలంటే 13 CBI కేసులు ఉన్నాయి, అలాగే కొన్ని కేసుల్లో ఛార్జ్ ఈడీ అటాచ్మెంట్లు ఉన్నాయి, ఆస్తుల అటాచ్మెంట్లు ఉన్నాయి, అట్లాగే బాబాయ్ హత్య కేసు ఉంది. ఇవన్నీ పరిగణలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజే 151 సీట్లు ఎమ్మెల్యేలు ఉండి 21 మంది ఎంపీలు ఉన్న రోజే ఏమీ చేయలేక, ఏమీ పీకలేక నోరు మూసుకొని మెదకుండా కూర్చొని మోడీ ఏది చెప్తే దానికి జీ హుజూర్ అని చెప్పేసి మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇంకా దరిద్రం ఏంటంటే మన బిజినెస్ మ్యాన్లో ఒక డైలాగ్ ఉండేది. వాడు ఒక డైలాగ్ బిజినెస్ మ్యాన్లో ఒక డైలాగ్ ఉండేది. ఆ సినిమాలో మహేష్ బాబు గారు ఒక డైలాగ్ చెప్తాడు, ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు మీకు ఏం కావాలి చెప్పండి అని అంటే మీ ఢిల్లీకి ఏం కావాలని అంటాడు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సేమ్ అదే సిచ్యువేషన్. బీజేపీ రాష్ట్రాలు, బీజేపీ వాళ్ళు ఎక్కడ ఎలక్షన్ జరిగినా మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీకి అంటే ఆ ఎలక్షన్లో పోటీ చేసే అభ్యర్థులు ఖర్చు పెట్టడం కోసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి డబ్బులు అక్కడ ఖర్చు పెట్టి వచ్చేవాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి జే ట్యాక్సులు, ఇసుక దందాలు, ఈ అవినీతి ద్వారా సంపాదించిన డబ్బులు ఎప్పుడైతే వాళ్ళకి ఎలక్షన్స్ వస్తాయో ఆ టైంలో వివేకానందారెడ్డి హత్య కేసుని ఫాస్ట్గా మూవప్ చేస్తారు. ఆ మూవప్ చేయడంతో మనోడు స్పెషల్ ఫ్లైట్ వేసుకొని ఢిల్లీ వెళ్తాడు. ఒక వెంకటేశ్వర స్వామి బొమ్మ, ఒక శాలువ, తిరుపతి లడ్డు సమర్పించి అందరి ముందు అందరూ ఫోటోలు కానొస్తాయి. తర్వాత డోర్లు వేసుకుంటారు, లోపల మాట్లాడుకుంటారు. మరి ఏం మాట్లాడుకుంటాడో తెలియదు. బయటకు వచ్చాక అందరు ఆసక్తిగా ఎదురు చూస్తారు. జగన్మోహన్ రెడ్డి మోడీ మెడలు వంచి ప్రత్యేక హోదా, రైల్వే జోను, వెనుకబడిన ప్రాంతాలకు నిధులు తెస్తున్నాడేమో పాపం అంతసేపు సుదీర్ఘమైనటువంటి డిస్కషన్ చేశాడు కావాలనుకుంటారు. దడేలు మన తడుపులు తెస్తాడు. మీడియాను చూసి ఒక పిచ్చి నవ్వు నవ్వుతాడు. మీడియా వాళ్ళు వచ్చి సార్ ఏం మాట్లాడు సార్ మోడీతో అంటే వెనక మన విజయసాయి రెడ్డి వస్తున్నాడు, విజయసాయి రెడ్డి అంకులతో మాట్లాడని చెప్తాడు, వెళ్ళిపోతాడు. అరే కనీసం నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి, నువ్వు వెళ్ళి అక్కడ కలవాలి, ప్రధానమంత్రి గారిని కలవాలంటే ముఖ్యమంత్రి గారు వెళ్తారు, ఏ శాఖ సంబంధించిన ఆర్థిక శాఖ మంత్రి వెళ్తాడు, లేకపోతే రాష్ట్ర ఆ శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శులు లేకపోతే ప్రభుత్వ సలహాదారులు ఎవరో ఒకరు కలుపుకొని వెళ్తారు. కానీ మనోడు ఎప్పుడు వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళని మటుకు తీసుకొని పోతాడు. లోపల ఏం జరిగిందో బయట మాత్రం ఎవరికి చెప్పరు. అదొక గండికోట రహస్యం లాగా ఉంటుంది. మరి గత 5 ఏళ్ళు ఎన్నిసార్లు వెళ్ళాడు, ఎన్ని సెలవులు కప్పాడు, ఎన్ని వెంకటేశ్వర స్వామి బొమ్మలు ఇచ్చాడు, ఎన్ని తిరుపతి లడ్లు సమర్పించాడు, ఒక్క రూపాయి రాకపోయా. ఫ్లైట్ ఖర్చులు బొక్క, స్వామిగారి ప్రతిమ, మళ్ళీ లడ్డు, శాలువ ఇవన్నీ సమర్పించినా కానీ ఒక్క రూపాయి అంటే రూపాయి పన్నులు రాకపోయా. ఈయన ఢిల్లీకి బయలుదేరటం వైసీపీ సోషల్ మీడియా మొత్తం పంచెలెగ్గట్టేసి ఢిల్లీ వెళ్తున్న మోడీ, Delhi వెళ్తున్న jagan, jagan దెబ్బకు మోడీ షాక్, jagan ప్లాన్ చూసి బిత్తరపోయిన అమిత్ షా, jagan రాకని పసిగట్టి నిర్మలా సీతారామన్ హడావుడిగా ఫైల్ ముందుకు పంపించింది. ఇట్లాంటి తమ్మునేల్స్ వదులుతారు, ఇలాంటి తమ్మునేల్స్ వదులుతారు. అది సోషల్ మీడియాలోనే కనిపిస్తుంది తప్ప నుంచి గ్రౌండ్ లెవెల్లో ఏం కనిపించలే. గత 5 ఏళ్ళు రాష్ట్ర ప్రజలు ఏందో చూశారు జగన్మోహన్ రెడ్డిని. ప్రతిపక్ష హోదా తెస్తా, మోడీ మెడలు వంచుతానన్నటువంటి వాడు గత 5 ఏళ్ళు ఏమి చేయలేదు, ఏమి చేత కాలేదు. అందుకని ఇప్పుడు ఆయనకి ప్రతిపక్ష హోదా తేలైనటువంటి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వటం అనవసరం, ప్రత్యేక హోదా తేవటం చేతకానటువంటి వ్యక్తికి ఆ ప్రతిపక్ష హోదా ఇవ్వటం కూడా అనవసరం అని రాష్ట్ర ప్రజలు డిసైడ్ అయిపోయి ఆయనకి 11 సీట్లు ఇచ్చారు. ఇవాళ అన్న పరిస్థితి, పార్టీ పరిస్థితి చూస్తే ఎట్టుంది? అన్న పరిస్థితి చూస్తేనేమో కింద సెగ్గడ్లు లేసి మూల శంకు మొదలైంది. పార్టీ పరిస్థితి చూస్తే ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో నమ్మకం లేదు. అసలు ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఆ అవతల పార్టీ వాళ్ళు గేట్లు తెరిస్తే ఉంటారో వెళ్ళిపోతారో నమ్మకం లేనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో అన్న ఒక పక్క పార్టీ వదిలిపోతున్న నాయకులు, మరో పక్క వివేకానందరెడ్డి హత్య కేసు, ఈడీ అటాచ్మెంట్లు, అట్లాగే గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసిన ఆర్థిక విధ్వంసం మీద దానికి సంబంధించినటువంటి నాయకుల మీద అరెస్ట్ చేసి లోపల విచారణ సాగిస్తుంది. ఈ సమయంలో ఆయన పంచెలు ఎగ్గొట్టి మోడీ మీదకు ఢీకొట్టే సమయం లేదు. కానీ నువ్వే ఒక 28వ తారీఖు వచ్చేసరికి అన్న కాలు నొప్పి పుట్టిందో మెడ నొప్పి పుట్టిందో అని చెప్పేసి ఏదో ఒకటి మళ్ళీ చేసి కవర్ చేయరా YNR. నీకు ప్యాకేజీ మాత్రం బ్రహ్మాండంగా ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి. నీ పని అదే కదా, ఆయన పేమెంట్ ఇస్తాడు, నువ్వు బయటకు వచ్చేసి వార్తలు చదువుతావు. కానీ రాష్ట్ర భవిష్యత్తు ఏమైపోని, ప్రజల భవిష్యత్తు ఏమైపోని, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏమైపోని, గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డికి జాకీలేస్తా జగన్మోహన్ రెడ్డిని వైసీపీ నాయకుల సంకనాకుతో బతికారు మీరు. ఇప్పటికి కూడా సిగ్గు లేకుండా 28వ తారీఖు జగన్మోహన్ రెడ్డి ఆల్ పార్టీ మీటింగ్స్కి వెళ్ళడు, వెళ్ళే పరిస్థితి లేదు, వెళ్ళి మోడీని ఢీకొట్టే పరిస్థితి లేదు. ఆ రోజు పుష్కలంగా జనం ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి మీడియా ముందు చేతులు నలుపుకుని నిలబడినోడు ఇవాళ పట్టుమని 11 మంది ఎమ్మెల్యేలు లేరు, ప్రతిపక్ష హోదా లేదు. అట్లాగే కనీసం ఇలా చెప్పుకోవాలంటే వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడికి ఎక్కువ, ప్రతిపక్ష హోదాకి తక్కువ. గట్టిగా మాట్లాడితే Pulivendula MLA, after all Pulivendula MLA. ఈ ఎమ్మెల్యే పోయి ఆడ పోయి కూర్చొని దక్షిణ భారతదేశానికి హక్కుల కోసం దానికోసం పోరాడతాడా? కనీసం చెప్పేటప్పుడు ప్రజలు వింటారు, విని మనం చెప్పు తీసుకుని కొడతారనే ఇంగిత జ్ఞానం ఉండన్నా కనీసం మాట్లాడితే, ఒంటి మీద స్రోహుణ్ణి మాట్లాడితే బాగుంటుంది. ఏదో పేమెంట్ ఇస్తున్నాడు, మనం వార్తలు చదవాలి, తమ్నేల్స్ వేయాలి, జనాల్లో సర్క్యులేట్ అవుతాయి. జగన్మోహన్ రెడ్డి పులివెందుల పులి అనేటువంటి ఒక వెలివేషన్ ఇచ్చుకుంటాం, మనకు పేమెంట్ వచ్చింది. పోయేదేవుడు మీ మాటలు నమ్మి రాష్ట్ర ప్రజలు కదా. గత 5 ఏళ్లలో కనీసం కేంద్రం నుంచి మనకు రావాల్సిన GST డబ్బులు కూడా తెచ్చుకొని చేతగాని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మోడీ మీద ఫైట్ చేస్తాడంట. బాగుంది, ఇట్లాంటి కథలు రాస్తేనే నీకు పేమెంట్లు వచ్చేది.